వరుసగా ఉద్యోగులకు చుక్కలు చూపిస్తున్న ఎన్నికల సంఘం, సి విజిల్ ఫిర్యాదు బహిర్గతం, ఇద్దరు ఉద్యోగుల సస్పెన్షన్. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఎన్నికల నియమావళి ఉల్లంఘనపై సి విజిల్ యాప్లో ఫిర్యాదు చేసిన వ్యక్తి గురించి వైకాపా నాయకులకు సమాచారం ఇచ్చినట్టు ఘటన ఏలూరు జిల్లాలో చోటు చేసుకుంది. దీంతో ఫిర్యాదును బహిష్కృతం చేసిన ఇద్దరు ఉద్యోగులపై సస్పెన్షన్ వేటైతే పడింది. ఏలూరు జిల్లా చేబ్రోలు గ్రామ సచివాలయం 1 పంచాయతీ కార్యదర్శి బివి రామచంద్ర, అదేవిధంగా టంగుటూరు తహసీల్దార్ కార్యాలయం జూనియర్ అసిస్టెంట్ అమృతను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేసిన జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ టంగుటూరు ఎంపీడీఓ శర్మకు షోకాజ్ నోటీసులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. అసలు ఏం జరిగిందంటే, టంగుటూరు మండలం నల్లమాడు పంచాయతీ పరిధిలోని రామచంద్రపురంలో గంధాలయ వాటర్ ప్లాంట్కు వైకాపా రంగులు వేయడంతో స్థానికులు ఫోటోలు తీసి సి విజిట్ యాప్లో ఈ నెల 19న ఫిర్యాదు చేశారు. ఈ ఫోటోలో ఫిర్యాదుదారుడితో పాటు ఆయన స్నేహితుడు కూడా ఉన్నారు. గంటలోపే అధికారులు స్పందించి వాటికి తెలుపు రంగు వేయించారు. ఫిర్యాదుదారులు వివరాలు గోప్యంగా ఉండాల్సి ఉన్నా కూడా స్థానిక అధికారులు ఫిర్యాదు చేసిన వారి వివరాలు తెలిసేలా ల్యాప్టాప్లో స్క్రీన్ షాట్ తీశారు. దీన్ని వైకాపా నాయకులకు పంపించారు. దీంతో ఫిర్యాదుదారుడి స్నేహితుడి సోదరుడికి వైకాపా నాయకులు ఫోన్ చేసి ప్రశ్నించారు. ఈ విషయం ఫిర్యాదుదారునికి తెలియటంతో సి విజిల్ యాప్లో బుధవారం అయితే ఫిర్యాదు అయితే చేశారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉద్యోగం అయితే తొలగించడం జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.